ముగింపు చెప్తాను. అతడు పందులను మేపుతుండగా వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను. కాని ఎవడునూ వానికేమియూ ఇవ్వలేదు. అయితే అతనికి బుద్ధి వచ్చినప్పుడు,
నా తండ్రి వద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపమును చేసి తిని, ఇకపై నీ కుమారుణ్ణని అనిపించుకొనుటకు యోగ్యుణ్ణి కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుము అని చెప్తాను.
వాడు ఇంకనూ చాలా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి తన కుమారుని వైపు పరుగెత్తి వాని మెడమీద పడి ముద్దు పెట్టుకొనెను.
త్వరగా ప్రశస్త వస్త్రము తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి. కొవ్విన దూడను తెచ్చి వధించుడి. మనము తిని సంతోషపడుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరల బ్రతికెను.
అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు ఇంటి దగ్గరకు రాగా వాద్యములు నాట్యములు జరుగుట విని,
ఏం జరుగుతుందిక్కడ?
తమ్ముడు వచ్చి ఉన్నాడు. అతడు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వధించమని చెప్పాడు.
అది చూసి అతను కోపము చెంది ఇంటిలోపలికి వెళ్లకుండా వెళ్ళిపోయెను. అతని తండ్రి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
ఇదిగో, ఇన్నేండ్ల నుండి నేను నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదు. అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకు ఎన్నడూనూ ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు ఇప్పుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివి.
కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు. నావన్నీయూ నీవి. మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బతికెను, తప్పిపోయి తిరిగి మరలా దొరికెను.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందున్న సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చూసాం కదా, తప్పిపోయిన కుమారుడి యొక్క వీడియోని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక మాట రాస్తూ, ఒక మాట చెబుతూ ఉంటాడు. ఏంటి ఆ మాట అంటే, 15వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 18, 19. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పెదననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. గమనించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆ తప్పిపోయిన కుమారుడు గురించి ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం, ఈరోజు మనం చెప్పుకుంటూ ఉన్నాం. గమనించండి, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులలో ఒకడేమో చిన్నవాడు, ఒకడేమో పెద్దవాడు. పెద్దవాడేమో తండ్రికి లోబడుతూ, తండ్రి మాట వింటూ, వ్యవసాయ పనులు, తండ్రికి ఉన్నటువంటి పొలంలో వ్యవసాయ పనులు చేసుకుంటూ తండ్రికి సహకారంగా ఉంటూ ఉన్నాడు. అయితే చిన్న కుమారుడు మాత్రం తండ్రికి సహకరించకుండా, తండ్రి మాటకు లోబడకుండా, ఈ లోకపు చెడు సహవాసాలకు లోబడి, చెడు అలవాట్లకు లోబడి, చెడైన వాటిని పెంపొందిస్తూ ఉండటం వలన ఎక్కువగా చెడుకి లోబడినటువంటి వాడు, తండ్రి మాటకు లోబడిన వాడు, తండ్రికి విధేయత చూపనటువంటి వాడు ఈ చిన్న కుమారుడు. ఇది గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకరోజు ఈ చిన్న కుమారుడు వచ్చి అంటాడు, తండ్రి, నీ ఆస్తిలో నాకు సగభాగం ఇమ్మని అడిగినప్పుడు, నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇస్తే ఖచ్చితంగా నేను వ్యాపారం చేసుకొని నా యొక్క సంపాదన నేను ఎక్కువగా సంపాదించుకోగలుగుతాను, మీకంటే ఎక్కువగా నేను సంపాదించుకొని చాలా చక్కగా, చాలా చక్కగా నేను ఎంతగానో సంపాదించుకునేంత అధికారం నాకుంది కాబట్టి, బలము నాకుంది, శక్తి నాకుంది కాబట్టి దయచేసి నా ఆస్తిని నాకు ఇమ్మని అడుగుతాడు. ఇమ్మని అడిగినప్పుడు తండ్రి కొంచెం సమయం ఆలోచించి, అయినా సరే ఎప్పటికైనా కుమారుని ఆస్తి కుమారునికే చెల్లాలి కాబట్టి ఖచ్చితంగా ఆస్తిలో సగభాగము ఈ చిన్న కుమారుడికి ఇచ్చేస్తాడు. అయితే వాడు ఆ ఆస్తిని తీసుకొని, ఆస్తిని అమ్ముకొని, ఆస్తిని తీసుకొని ఏం చేస్తాడంటే తనకు వచ్చినటువంటి ధనమును దుర్వ్యాపారములకు అని బైబిల్లో 15వ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది. వాడు దుర్వ్యాపారములకును అలాగనే వేశ్య సాంగత్యమునకు వాడు తన యొక్క ధనమునంతా ఖర్చు పెట్టుకొని, తన ఆస్తినంతా కూడా ఖర్చు పెట్టుకొని చివరికి ఏమీ లేనివాడిగా, ఒంటరి వాడిగా మిగిలిపోయాడు. ఏమీ లేనివాడిగా, ఏమీ లేనివాడిగా. ఎందుకు ఏమీ లేనివాడిగా అంటే వాడు వెళ్ళినటువంటి దేశం, వాడు ప్రారంభించినటువంటి వ్యాపారం దుర్వ్యాపారంగా మార్చబడింది. చెడు వ్యసనాలకు వాడు బాగా లోనైపోయాడు. దుర్వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. అంత మాత్రమే కాదు, వేశ్యలకు వాడు ధనాన్ని ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఒక వ్యభిచారపు స్త్రీలతో వాడు ఖర్చు పెడుతూ ఉన్నాడు. అయితే ధనమంతా వాడి వ్యాపారం దుర్వ్యాపారమైన ఎందుకు సాగలేదంటే ఆ దేశంలో బహుభయంకరమైనటువంటి కరువు వచ్చింది. వాడు వెళ్ళిన దేశానికి, వాడు ఏ దేశంలో వ్యాపారం చేద్దామని వెళ్ళాడో ఆ దేశంలో వాడికి కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు అక్కడున్న ఆస్తి మొత్తం కూడా వాడు కాజేసుకుంటాడు. కరువు వచ్చినప్పుడు దానికో దీనికో దీనికో దానికో దీనికో దానికో ఖర్చు పెట్టేసి తను తెచ్చుకున్నటువంటి ఆస్తి ధనాన్ని మొత్తాన్ని, డబ్బును మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. చివరికి చేతిలో చిల్లుగవ్వ కూడా లేకుండా పోయింది. ఏం చేయాలో ఏమో అర్థం కానటువంటి పరిస్థితిలోనికి ఈ యొక్క చిన్న కుమారుడు వెళ్ళిపోయాడు. చిన్న కుమారుడు వెళ్ళిపోయాడు. అయితే వాడు కనీసం ఆకలి లేని వాడు అన్నం తినే పరిస్థితుల్లో లేడు. అన్నం తినటానికి ఒక రూపాయి కూడా వాడి చేతుల్లో లేదు. చివరికి వాడు పందులు పొట్టు తినుటకు కూడా ఎవడూ కూడా సహాయం చేయటానికి లేడు. చివరికి ఒక అతని దగ్గరికి వెళ్ళి, నాకు ఒక పూట అన్నం పెడితే చాలు, నేను ఈ పందులు కాస్తానంటే సరే అని యజమానుడు చేర్చుకుంటాడు. ఆ పందుల యజమానుడు చేర్చుకుంటాడు. చేర్చుకున్న తర్వాత కొన్నాళ్ళు ఒక రోజు రెండు రోజులు కొంచెం పందులు కాస్తాడు. ఆకలిని తట్టుకోలేక, యజమానుడు పెట్టే కొంచెం అన్నం సరిపోలేక, లేకపోతే ఓ ముద్ద అన్నం సరిపోలేక ఏం చేస్తాడంటే పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళి తింటంటే యజమానుడు వచ్చి దాన్ని చూసి, ఎరా నీకు అన్నం పెడుతున్నాను, నా మంచి పందులు కాస్తావని నేను అనుకుంటే నువ్వేం ఇలా చేస్తున్నావు ఏంటని వాడిని తన్ని తరిమేస్తాడు. వాడు చాలా కృంగిపోతాడు, బహుగా కృంగిపోతాడు, బహుగా ఏడుస్తుంటాడు, బహుగా బాధపడుతూ ఉంటాడు. వాడు ఎంత దీనాతి దీనమైన స్థితికి దిగజారిపోయాడంటే వాడు అంత దీన స్థితికి జారిపోయాడు. ఈరోజు తల్లిదండ్రుల మాట లెక్క చేయనటువంటి ఏ కుమారుడైనా ఏ కుమార్తె అయినా సరే తండ్రి ఎందుకు చెబుతున్నాడో తల్లి ఎందుకు చెబుతుందో అర్థం చేసుకునే గల మనస్సు ఈరోజు మన పిల్లల గనక ఉండగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ పిల్లలను, దేవుడు కుమారులను దీవిస్తాడు. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవలో వానికి నేర్పించాలి. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈరోజు పిల్లలు ఎందుకు తప్పు ద్రోవ పట్టిపోతూ ఉన్నారంటే తల్లిదండ్రులుగా మనం తీసుకోవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవట్లేదు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఓ తల్లికి దేవుడు ఒక బాధ్యత అప్పచెప్పాడు. ఏంటి ఆ బాధ్యత అంటే, ఒక స్త్రీ రేయి మొదటి జామున లేచి తన పసి పిల్లల కొరకు ప్రార్థన చేయాలని విలాప వాక్యంలో యిర్మీయా ప్రవక్త తెలియజేస్తూ ఉంటాడు. అలాగనే మీ పిల్లలకు కోపం రేపక దేవుని భయముతోనూ దేవుని భక్తితోనూ పెంచాలని అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రికలో చెబుతుంటాడు, మీ పిల్లలకు కోపం రేపొద్దు, వాళ్ళని విసికించవద్దని. అందుకని తల్లిదండ్రులారా గమనించండి, మీ పిల్లల పట్ల మీకున్న బాధ్యతను గనక మీరు నెరవేర్చగలిగితే, వాళ్ళని సరైనటువంటి మార్గములో పెంచగలిగినట్లయితే బెత్తం వాడని కుమారుడు తండ్రికి విరోధి అవుతాడంట. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథంలో సొలొమోను చెబుతూ ఉంటాడు, బెత్తం వాడని ఏ తండ్రి అయితే తనకు వాడకుండా ఉంటాడో ఆ కుమారుడు తండ్రికి విరోధి అవుతాడు. కాబట్టి తన తల్లి ఉపదేశమును తండ్రి ఉపదేశమును త్రోసివేసేవాడు ఇదిగో ఎడారిలో నీటి వంటి వాడని సొలొమోను తెలియజేస్తూ ఉంటాడు. దయచేసి పిల్లలారా మీరు గమనించండి, నీ తల్లిదండ్రుల మాట నువ్వు వినగలిగితే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఒక మాట అంటుంది, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు నీ తల్లిని నీ తల్లిని సన్మానించుము, నీ తల్లిదండ్రులను సన్మానించుము అని వాక్యం తెలియజేస్తుంది. సన్మానించేటువంటి మదర్స్ డేకి ఆ అమ్మతో ఫోటో దిగి హ్యాపీ మదర్స్ డే అని చెప్తే సరిపోదు. లేకుంటే ఫాదర్స్ డే వచ్చినప్పుడు ఒక సెల్ఫీ ఫోటో దిగి ఫాదర్ పక్కన ఒక మంచి సాంగును చేసి చక్కగా అమరుస్తూ ఉన్నప్పుడు అది కాదు, కానీ ఫాదర్ సన్మానించటం అంటే వారు ముసలితనం వచ్చే వరకు చూసుకునే బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. యేసు ప్రభు వారు సిలువలో మరణిస్తూ కూడా తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించాడు. తను చనిపోతున్నాడు అని తెలిసి కూడా తన తల్లి ఒంటరైపోద్దేమో అనేసి తన తల్లి యొక్క బాధ్యత తన నమ్మకమైనటువంటి శిష్యుడైనటువంటి తాను ప్రేమించిన శిష్యునికి యోహానికి యేసు ప్రభు వారు అప్పచెప్పారు. ఎందుకో తెలుసా? తన తల్లి రుణం తీర్చుకోవడానికి దేవుడు ఆ రూపంగా అతనికి సహాయం చేయగలిగిన యేసు ప్రభు వారు. గమనించండి, యేసు ప్రభు వారే తల్లి బాధ్యతను గుర్తిరిగాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా యవనస్తుడివి, నీవు కూడా సరే తల్లిదండ్రుల మాట జాగ్రత్తగా వినాలి. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. నువ్వు తల్లిదండ్రులను సన్మానించకపోతే, నీ తల్లిదండ్రుల మాటలు కనుక నువ్వు విధేయ చూపకపోతే, అలాగనే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు దూషించినట్లయితే, అదే సొలొమోను అంటున్నాడు సామెతల గ్రంథములో. ఏమంటున్నాడంటే ఒక మాట అంటున్నాడు, వాని దీపము కారు చీకటిలో ఆరిపోద్దంట. దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు ఎవడైతే దూషిస్తాడో వాడి దీపము కారు చీకట్లో ఆరిపోద్ది. ఈరోజు పిల్లలారా గమనించండి, నీ తల్లిదండ్రులను తిట్టడం మంచిది కాదు. నీ తల్లిదండ్రులకు లోబడుతూ నీ తల్లిదండ్రులకు విధేయత చూపాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలా గనక నువ్వు తల్లిదండ్రులకు లోబడకపోతే, చూశారు కదా, ఈ చిన్న కుమారుడు దుర్వ్యాపారం చేయటానికి వెళ్ళిపోయాడు. తండ్రి మాట లెక్క చేయలేదు, పాడు చేసుకున్నాడు, సమస్తాన్ని కోల్పోయాడు, స్నేహితులు వదిలిపెట్టారు, అందరూ వదిలిపెట్టారు, కానీ ఒక్కడిగా మిగిలిపోయాడు. చివరికి పందులు తినే పొట్టు కూడా వాడు దొరకకుండా పోయింది. చివరికి వాడికి ఒక ఆలోచన వచ్చింది, అయ్యో నా తండ్రికి విరోధముగా నేను ఎంత పాపము చేశాను, నా తండ్రికి నేను ఎంత విరోధముగా పాపము చేశాను. ఈరోజు గనక నా తండ్రి దగ్గర ఉన్నట్లయితే పంచపరమన్నాలు, పరమాక్షమైనటువంటి అన్నాలు, రోజు ఒక మంచి కూరతో, ఒక విలువైనటువంటి కూర, ఒక కాస్ట్లీ కూరతో, ఒక మంచి అన్నంతో నేను ఒక మంచి భోజనము చేసేటటువంటి రాజు దగ్గర ఎటువంటి భోజనాలు అయితే ఉండేయో వాటిని నేను తినేవాడిని. ఈరోజేమో ఈ పందులు పట్టు తినాలి వస్తుంది, కనీసం ఈ పందులు పట్టు కూడా దొరకట్లేదనేసి వాడు తప్పు తెలుసుకున్నాడు. వాడికి బుద్ధి వచ్చినప్పుడు అని కూడా రాయబడింది. దేవుని బిడ్డలారా గమనించండి, వాడికి బుద్ధి వచ్చినప్పుడంట ఏం చేశాడంటే వాడు ఖచ్చితమైనటువంటి ఆలోచనకు వచ్చాడు. లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నీకును పరలోకమునకు నేను విరోధముగా పాపము చేసి తిని గనుక దయచేసి నన్ను చేర్చుకొని నీ కూలి పనివానిలో ఒకనిగా నన్ను పెట్టుకోమని ఈడనుకున్నాడు. అలా చెబుదామని లేచి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులు ప్రార్థనకు వెళుతున్నారు, కానీ ఇక ఎంత పాపానికి లోనుగడుతూ ఉన్నారో, ప్రార్థన చేస్తున్నారు కానీ పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నారు. అలాగనే వాక్యము చదువుతున్నారు కానీ ఎలా పడితే అలా తిడుతూ ఉన్నారు. అలాగనే ఉపవాస ప్రార్థనలు కడుపు మార్చుకొని ప్రార్థనలు చేస్తున్నారు కానీ విపరీతమైనటువంటి కోపాలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులే తెలిసి కూడా అనేకమైనటువంటి పర్యాయములు తప్పు చేస్తూ పాపమును చేస్తూ మనము దేవునికి ఎంత విరోధముగా పాపము చేస్తూ ఉన్నామో గమనించండి. ఎన్నోసార్లు ఆయన నీ పాపము నా పాపములు క్షమించాడు. ఆయన నీ కొరకు నా కొరకు తన కలువరి గిరిలో, కలువరి సిలువలో తన యొక్క సిలువను మోసి తన యొక్క ప్రాణాన్ని మనకు వెలవిచ్చి తన రక్తాన్ని ధారపోసి మనల్ని కొన్నాడు. మన కోసం ఆయన చనిపోయాడు, మన కోసం ఆయన మరణించాడు. నీ పాపము కోసం, నా పాపము కోసం, మనందరి పాపము కోసం, ఈ లోక పాప పరిహారార్థమే ఆయనే వచ్చి సిలువలో తన్ను తానుగా మరణించగలిగాడు. ఆయన నీ కోసం నా కోసం త్యాగం చేశాడు. దేవుని బిడలారా గమనించండి, ఆయన క్రీస్తును నమ్మిన మనము, ఆయనను విశ్వసించిన మనము దయచేసి పరలోకముగా క్షమిస్తున్నాడులే, దేవుడి కృప ఉందిలే అని నీ ఇష్టానుసారం వచ్చినట్లు జీవించటం కాదు కానీ, నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కాదు కానీ, దేవుని వైపు ఒకసారి చూడు. ఆ దేవుడు మన కొరకు చేసిన త్యాగాన్ని చూడు.
యేసు ప్రభువారు మనకు చూపినటువంటి కనికరాన్ని చూడండి. యేసు ప్రభువారు చూపిన ప్రేమ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అటువంటి ప్రేమ విషయంలో మనము దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకొని మనము మార్పు చెందగలిగినట్లయితే దేవుడు నీ నా జీవితాల్లో గొప్ప అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా గమనించండి. అదే రీతిగా తండ్రి ఎప్పుడైతే వీడు లేచి తండ్రి యొద్దకు వచ్చాడో వాడు ఇంకను దూరముగా ఉండగానే, వాడు దూరముగా ఉండగానే ఏం చేశాడంట, తండ్రి గుర్తుపట్టి వాడు మాసిపోయిన గడ్డం, పెరిగిన జుట్టు, మాసిపోయిన దుస్తులు, వాడి పాదాలకు చెప్పులు, ఎలా పడితే అలా ఉన్నాడు. దూరం నుండి చూసి, దేవుని స్తోత్రం కలుగును గాక. దూరం నుండి చూసి తండ్రి గుర్తుపట్టి ఇప్పుడు తండ్రి ఏం చేశాడు తెలుసు? గబ్బా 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 అని పరుగెత్తుకొని పోయి ఆ కుమారుణ్ణి హత్తుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఈరోజు మనము దేవునికి ఎంత దూరం అవుతున్నా సరే ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం ఎంత దూరంగా వెళ్ళిపోయినా సరే ఆయన మనల్ని కనికరిస్తూనే ఉన్నాడు. ఈరోజు దేవునికి దూరంగా ఎంత దూరంగా వెళుతున్నా సరే ఆయన కృప మన మీద చూపిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. తండ్రి కుమారుడు దూరంగా ఉన్నప్పుడే తండ్రి చూసి వాడు పరిగెత్తుకొని పోయి వాడిని హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని ఏం చేశాడో తెలుసా? వాడిని చక్కగా భుజాల మీద భుజాలు వేసుకొని చెయ్యి వేసుకొని తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా మంచి ఆ స్థలస్థానాలు చేపించి ప్రశస్తమైన వస్త్రములు తొడిగించి, ఇంకొక విషయం చెప్పన, వాడు అధికారాన్ని తీసివేసిన, వాడు ఆస్తిని మొత్తం తీసివేసిన తిరిగి తండ్రి అధికారాన్ని ఇచ్చాడు. ఎలాగిచ్చాడో తెలుసా? ఒక ఉంగరాన్ని ఇచ్చాడు. ఉంగరం దేనికి సాదృశ్యం అంటే అధికారానికి సాదృశ్యం. అధికారానికి సాదృశ్యం. ఒక మంచి ఉంగరాన్ని, అధికారం కలిగినటువంటి ఉంగరాన్ని తొలగించాడు. ప్రశస్తమైన రాజుకు తండ్రి ఏ వస్త్రాలు అయితే ధరించాడో పనికి మాలిన వస్త్రాలు, మాసిపోయిన వస్త్రాలు తీసివేసి ఒక మంచి ప్రశస్తమైన వస్త్రాలు తొలగించాడు. ఈరోజు అటువంటి ప్రశస్తమైన వస్త్రాలు నీకు నాకు దేవుడు ఇయ్యాలనుకుంటున్నాడు. అదేవిధంగా ఒక అధికారము కలిగినటువంటి వానిగా దేవుడు నిన్ను నన్ను చేయాలనుకుంటున్నాడు. దేవుని బిడలారా గమనించండి. ఏ దేవుణ్ణి మనం మర్చిపోయి దూరంగా పారిపోతున్నాం. ఎన్నిసార్లు దేవుని మాట వెనుక మనం తప్పిపోయామో, ఎన్నిసార్లు మందిరానికి రాకుండా తప్పిపోయామో, ఎన్నిసార్లు దేవుని సేవకులకు మనము లోబడకుండా తప్పిపోయామో, ఎన్నిసార్లు దేవునికి అవిధేయత చూపామో, అయినా సరే ఆయన నీ కనికరము చూపిస్తున్నాడు కదా, అయినా సరే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కదా. ఈ లోకపు తండ్రి తన కుమారుడి మీద జాలి పడుతున్నాడు, కానీ పరలోకపు తండ్రి నిన్ను నన్ను కనికరిస్తూ ఉన్నాడు. పరలోకపు తండ్రి నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. పరలోకపు తండ్రి నిన్ను నన్ను కనికరిస్తూ ఉన్నాడు. పరలోకపు తండ్రి నిన్ను నన్ను ఓదారుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. మనం ఈ లోకం వైపు చూడక దేవుని వైపు చూసి దేవుని మీద భారం వేసి, నీ కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, అవి వస్తున్నాయిలనేసి మనం ఏం చేయకూడదంటే దేవునికి దూరంగా పోవద్దు. దేవునికి అవిధేయత కలిగి మనం జీవించొద్దండి. ఎందుకంటే మనకి అన్నిటికీ ఆధారమైన దేవుడు మన దేవుడేనండి. నజరేయుడు అనబడిన యేసు తండ్రి నీకు నీ తలంపులేంటో దేవునికి తెలుసు, నీ ఆలోచనలేంటో నీకు తెలుసు. తగిన సమయమునందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆ సమయము వచ్చే వరకు నువ్వు వెయిట్ చేయి. ఇదిగో ఏలియాను పోషించిన దేవుడు నిన్ను పోషించలేడా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కానీ దేవుడు వాటికి ఆహారమును సమకూర్చట్లేదా? పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడండి. అంటే పిచ్చుకల కంటే పిచ్చుకలకు దేవుడు విలువనివ్వట్లేదు, కానీ మనకు ఆయన విలువనిచ్చి మన కొరకు ఆయన చనిపోయి తన రక్తాన్ని ధారపోశాడు. రోజు ఆయన వైపు తిరుగుదాం. మనం ఏ విషయములైతే తప్పిపోయామో ఆ విషయాన్ని సరిచేసుకొని మరలా దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు నీకు ఒక అధికారాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, ఒక ప్రశస్తమైన వస్త్రాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన నిన్ను గొప్పవాడిగా దీవించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ విషయాలన్నీ జరిగిన తర్వాత పెద్ద కుమారుడు వచ్చి, అయ్యో వేశ్యలకు అమ్మివేసిన నీ కుమారుని పట్ల నువ్వు జాలి పడుతున్నావే, ఎంతకాలము నేను నీతో పాటు ఉన్నాను, కనీసం నా స్నేహితులతో నేను సంతోషించటానికి ఒక మేకపిల్లైనా ఇయ్యలేదే అని తండ్రిని అడిగినప్పుడు తండ్రి అంటాడు, నా నీవి, నీవన్నీయు నావి కాదా? దేవుని వారసులుగా మనం ఉన్నప్పుడు దేవునికి పరలోక సంబంధమైన పరసంబంధమైన ఈవులని మనకు చెందినవి కాదా? పరలోక సంబంధము నుండి ఆశీర్వాదాలని మనకిచ్చేవి కాదా? పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదము కూడా దేవుడు మనకిచ్చేదే. ఆ పెద్ద కుమారుడు వలె మనము దేవునికి లోబడాలి. తప్పు తెలుసుకొని ఆ చిన్న కుమారుడు వలె మరలా మనం దేవుని దగ్గరికి చేరగలిగినట్లయితే దేవుడు నిన్ను నన్ను గొప్పగా దీవించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. అట్టి కృప నీకు నాకు దయచేయునుగాక. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. తెలిసిన వారందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి అయిన మా ప్రభువా, నీ ఘనమైన మహోన్నతమైన సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తూ ఉన్నాం. అయా, బుద్ధి వచ్చినప్పుడు తెలుసుకొని తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి ఏ విధంగా అయితే కనికరించాడో, ఈరోజు మేము ఈ వేటిలోనైతే తప్పిపోయామో వాటినన్నిటిని మేము సరిచేసుకొని నీ యొద్దకు వచ్చే కృప మా అందరికీ నీ దయచేయండి. నీ కృపలో మా అందరినీ బలపరచండి. అయా, అధికారముతో అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో మీరు దీవించి నీ నిత్య రాజ్యములో మమ్మల్ని చేర్చుకునే కృప మా అందరికీ నీ దయచేయమని, నీవే సమస్త విషయములలో మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నామా పరమ తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించి తన కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.